ఎద్దులు చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఏ విధంగా అయితే ఉన్నాయో, మళ్ళీ ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. నా ఏం చెప్పినావు అన్నావు?
ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై ఐదు. పళ్ళు
కడమల ప్లేసిన
ఏ ఊరు మీది?
తొమ్మిది
మళ్ళీ ఇప్పుడు మీ పేరు?
నీళ్ళకంట.
నీలకంఠ. పనికి ఎట్లా వెళ్తాను?
పైనకి ఒకసారి ఇవి ఎట్లున్నావు అట్లే లేదు,
తిరిగి రావా?
తిరిగి రావు.
ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు. ఒకటి ఇరవై ఐదు.
నెంబర్ చెప్పండి మీది.
అరవై రెండు ఎనభై ఒకటి ముప్పై ఎనిమిది యాభై ఒకటి డెబ్బై ఒకటి.
అరవై రెండు ఎనభై ఒకటి ముప్పై ఎనిమిది యాభై ఒకటి డెబ్బై ఒకటి. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఒక లక్ష ఇరవై వేలు అయితే చెప్పడం జరిగింది. మళ్ళీ తుమ్మలబీడు నీలకంఠ గారు వంటివి. మళ్ళీ ధరలు అయితే ఫిక్స్ లేదు, మాట్లాడుకోవచ్చు అన్నాడు. నెంబర్ చెప్పినాడుగా, నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. ఇక్కడ ధరలు అయితే అవుతున్నవి, మళ్ళీ ఏ ధరలు అయితే అడుగుతారో కనుక్కుందాం.
చెప్ప చెప్ప వ్యాపారం చెప్పా.
ಬುಡು ಬುಡು ಬುಡು. ಅಲ್ಲ, ನಿನ್ನ ಇಷ್ಟ, ನೀನು ಬುಡ ಮನಸ್ಸು ಐತೆ ಇಲ್ಲ, ಬುಡ ಮನಸ್ಸು ಐತೆ ಇಲ್ಲ ಹೇಳ. ನೀನು ಬುಡ ಮನಸ್ಸಿದ್ರೆ ಬುಡು, ಇಲ್ಲ ಬೇಡ.
ధరలు అయితే అడుగుతున్నారు వీటిని.
ఏ సూపర్
ಏ ಬ್ಯಾಡ ಬಿಡಣೆ, ಬ್ಯಾಡೇನೆ ತುಟ್ಟಾದ ತಾನೆ. ಎಣ ಎಣ ಅಲ್ಲನೇ ಖರ್ಚೈತೆ, ಬ್ಯಾಡಣೆ.
మాకా
ಏ ಸರಿ.
ధరలు అయితే అడుగుతున్నారు. ఇక్కడ ధరలు అయితే అయిపోతున్నాయి, మనకైతే ధరలు అయితే తిరగదు. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఇక్కడ వ్యాపారస్తులు అయితే ఉన్నాయి, మంచి కలర్లు అయితే ఉన్నాయి, కాళ్ళు చేతులు కానీ మంచిగానే ఉన్నాయి. మళ్ళీ అవి ఏ విధంగా అయితే ఉన్నాయి చూడండి. ఎవరు ఏం చెప్పినావు అన్నావి అన్నా? ఏం చెప్పినావు?
ఒకటి నలభై చెప్పినావా?
ఒకటి నలభై.
ఒకటి నలభై.
పనికి ఏ విధంగా వెళ్తాయి?
ఇదో సైడ్ వెళ్తున్నాయి.
ఇప్పుడు ఎట్లుంటే అట్లే, రెండు సైడ్లు రావా?
బండి దే రమ్మంటారు, బండి కట్టుకుని ఏమన్నా కట్టుకుని ఏమన్నా చేయను గ్యారెంటీ.
ఇవేం చెప్పినావు?
ఇవి.